2024వ సంవత్సరంలో క్రిస్మస్ పండుగ నెల డిసెంబర్ 18వ తేదీ బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన క్రిస్మస్ వాక్యము. అవ్వకిచ్చిన ప్రవచన వాగ్దానము. ఆదికాండము 3వ అధ్యాయం 15వ వచనము. నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసెదను. అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమ మీద కొట్టుదువని చెప్పెను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, ఆదికాండం 3వ అధ్యాయము 15వ వచనం చూడగా మొట్టమొదట సువార్త సందేశము ఈ వచనంలో కనబడుతుంది. ముందుగా ప్రకటింపబడిన సువార్త ఇదేనని అలనాటి నుంచి బోధకుల లెక్క. సువార్త అందరికీ అర్థమయ్యే రీతిలో ఈ ఆదికాండము 3వ అధ్యాయం 15వ వచనంలో ఉన్నది. అయితే అది ఆదికాండం మొదటి అధ్యాయము మొదటి వచనంలో సువార్త ఉన్నా సరే ఈ వచనంలోనే నేరుగా సువార్త చెబుతుంది. ఈ వచనంలోని మూడు యుద్ధాలు కనబడుతున్నాయి. ఒకటి, నీకును స్త్రీకిని అనగా సర్పమునకును స్త్రీకిని అంటే మానవాళికి యుద్ధం జరుగుతుందని, స్త్రీ అంటే జనాంగమునకు గుర్తు అని. రెండవది, నీ సంతానమునకును ఆమె సంతానమునకును అంటే సర్పము నుంచి వచ్చిన సంతానముతో వైరం జరుగును. ప్రోటో ఎవాంజలిజం అని మొదటి సువార్తను పిలిచేవారు. నశించిన ఆత్మలను రక్షించడానికి మెస్సయ్య వస్తాడని వ్రాయబడిన తొలి వాక్యము ఇదే. దీనిని మొదటి సందేశము అంటారు. స్త్రీ అనగా యేసుప్రభు, సర్పం అనగా అబద్ధికుడైన సైతాను. సైతానుతో ఒక భయంకరమైన యుద్ధం వీరి మధ్య జరగబోతుందని ఈ వాక్యం ద్వారా తెలియబడుతుంది. మూడవది, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడమ మీద కొట్టుదువు అని ఈ వాక్యంలో ఉన్నది. అది అనగా ఆ సంతానము మరియు స్త్రీ సంతానము. అది అనగా అతడు, అతను అనగా యేసుప్రభువు. స్త్రీ సంతానము నుండి వచ్చిన యేసుక్రీస్తు మెస్సయ్యగా సైతాను తలను చితకతొక్కారు. ఇక్కడ అది అనగా మరియమ్మ గారు అని, ఆమె సర్పం తలను అనగా సైతాను తలను చితక్కొడతారని కొందరు క్రైస్తవులు విశ్వాసపు బోధ అయి ఉన్నది. అందుకే మరియమ్మ గారి కాళ్ల క్రింద సర్పమును చితక తొక్కేటట్లు ఉన్న చిత్రాలను కొందరు చిత్రకారులు చిత్రీకరణ చేసి ఉన్నారు. సర్పము మనిషి యొక్క అనగా యేసుప్రభు పాదములను కాటువేయడానికి ప్రయత్నం చేసినంతలో యేసే దాని తలను చితక్కొట్టును.
ఈ పోరాటంలో స్త్రీ సంతానమునకే విజయము. అంటే చివరకు దేవుని బిడ్డలమైన మనమే విజయం సాధిస్తాము. ఈ వచనము బైబిల్లో యేసుక్రీస్తు తన ప్రవక్తల ద్వారా రాయించినది. ప్రజలను దేవుని మార్గంలో పయనించే విధముగా ప్రవక్తలపై యేసుక్రీస్తు ఈ బాధ్యతను పెట్టారు. ఈ ప్రవచనము క్రీస్తు జననముతో నెరవేరింది. అయితే ఈ లోకమందు ఇంకా సైతాను తన ప్రభావమును చూపుచూ ఉన్నాడు. అనగా పైన పేర్కొనబడిన మూడు యుద్ధములలో మూడో యుద్ధము ఇంకా ఈ వాక్యంలో నెరవేరడానికి పూర్తిగా కాకపోయినదని కొందరు, ఈ ప్రవచనం యేసుక్రీస్తు మరణమప్పుడే సంపూర్ణమైనదని మరికొందరు బోధకులు చెప్పుచున్నారు. యేసుక్రీస్తు ప్రభువు పుట్టుక మునుపే బైబిల్లో మానవాళికి ఈ ప్రవచనం అందింపబడినది. అవ్వ చేసిన పాపము, మోసం చేసిన సైతాను నుండి వచ్చిన శాపము, ఆ పాప శాపాల నుంచి విడుదలతో మోసం చేసిన సర్పం అనే సాతానుకు శిక్ష, ఈ రెండూ కూడా యేసుక్రీస్తు జననం ద్వారా నెరవేరినవని మన ఆత్మీయ జనకులు ఫాదర్ ఎం దేవదాసయ్య గారు చెప్పి ఉన్నారు. ఆయన ఆత్మపూర్ణుడై రాసిన దేవస్తోత్ర గానములపై దివ్యస్థలములలో అనే క్రిస్మస్ పాట ద్వారా చెప్పిన వర్తమానంలో అవ్వకిచ్చినట్టి దేవుని వాక్కు అదిగో తొట్టిలో శిశువు యేసు రూపంలో పవళించి ఉన్న దేవబాల యేసు. ఆయన చెప్పిన ప్రవచనం ఈ విధముగా సఫలమైనది ఈ దినంబున. ఇది మానవాళికి ఎంతో సంతోషభరితమైన నవ్వు మోము నరుని కబ్బెను అని వ్రాశారు. కావున ఇట్టి క్రిస్మస్ ప్రవచనం అందుకుని విని పరిశుద్ధాత్మ ద్వారా ధ్యానించిన మనపై బాలయేసు తన ముఖకాంతి ప్రకాశింపచేసి క్రిస్మస్ వెలుగులను విరాజిల్లే తలాంతులను, ధన్యతలు, భాగ్యములు, ఆశీర్వాదములు నిరంతరము దేవాది దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాథ.
అవ్వకిచ్చినట్టి వాక్కు అదిగో తొట్టిలో పవ్వళించియున్న దేవ బాలయేసులో ఇవ్విధముగ సఫలమాయ ఈ దినంబున. నవ్వో మోమో నరుని కప్పెను, నవ్వో మోమో నరుని కప్పెను. దేవస్తోత్ర గానముల్పై దివ్య స్థలములో దేవమారు గానముల్ భూదేశ దేవ స్తోత్ర గానముల్పై దివ్య స్థలములో, దేవమారు గానముల్ భూదేశ స్థలములో, దేవలోక పావనులను దీన నరులను, బోవాజోడ భువి దివి క్రిస్మస్, బోవాజోడ భువి దివి క్రిస్మస్. షేము దేవ వందనంబు చెప్పబడియెను, భూమి స్థుతులనందుకొనెడి పూజనీయుడు, భూమి పైన నరుడుగాను పుట్టవాచెను, భూమి క్రిస్మస్ భోగముందెను, భూమి క్రిస్మస్ భోగముందెను. దేవ స్తోత్ర గానముల్పై దివ్య స్థలములో దేవ.